చాలామంది, దాదాపు 55 మంది మహిళలు ఉండడం జరిగింది. స్పెషల్గా మహిళలు రావడం జరిగింది, 55 మంది. ఈ యొక్క చేరిక కార్యక్రమం ప్రారంభమవుతుంది.
భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతాం. మీరు ముందుకు పోయే క్రమంలో మేము కూడా మీ అడుగులో అడుగు వేస్తామని చెప్పి జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ, మా ఆడబిడ్డలందరికీ, మా వనపర్తి ఆడబిడ్డలకు, మా యువకులకు, నాయకులందరికీ శుభాకాంక్షలు. ప్రభాకర్ రెడ్డి గారు, రామ్మోహన్ గారు, కృష్ణయ్య గారు, మాధవరెడ్డి గారు, రవి గారు, జింకల కృష్ణ గారు, నారాయణ గారు, మీ అందరు ఏమనుకోకండి, మీరు ముందు రాసి దాన్ని చదువుతుంటుంది. పేరు పేరున అందరికీ నమస్కారం. అంటే 200 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడ రావడం అనేది మామూలు విషయం కాదు. మీ ఆరాటం, మీ తపన వృధా పోనీవ్వము. ఈసారి భారతీయ జనతా పార్టీ ఒకప్పట్లాగా ఏదో పార్టీగా ఉంటుంది, ఇట్లే పోటీ చేస్తుంటారు,
etela rajender అన్నకి జై.
గెలిచినా ఓడినా పార్టీని పట్టుకుని ఉంటామనేటువంటి కాన్సెప్ట్ గతంలో ఉండే. కానీ ఈ రాష్ట్రంలో కేసీఆర్ యొక్క మాటలకి చేతలకి ఎట్లా పొంతన లేదో, పెన్షన్లు ఇస్తా అని చెప్పిండు, 50 ఏళ్ళకే పెన్షన్లు ఇవ్వలే, 65 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా రాలే పెన్షన్లు, భర్తలు చనిపోయిన వాళ్ళకు పెన్షన్ రాలే, డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాను కట్టియలే, అనేక ఉన్నాయి. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఎన్ని మాటలైతే చెప్పిండో దానికి పొంతన లేని ఆచరణ ఉన్నది. అయినా భరించినాం మనం. కానీ చివరికి ప్రజలనే మోసం చేసే స్థాయికి కేసీఆర్ ఎదిగిండు. కాబట్టి ఆయన కొనసాగితే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, పేదవాళ్ళ కళ్ళల్లో మట్టి పడుతుంది అని చెప్పే భావనతో కేసీఆర్ పరిపాలన అంతమొందించాలనేటువంటి సంకల్పంలో భాగంగానే యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, సమాజ స్ఫూర్తి ఉన్న వాళ్ళు కావచ్చు, ఇవాళ అందరికీ భారతీయ జనతా పార్టీ జాయిన్ అయ్యారు. మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం, ఇవాళ మీరు చెప్పే సమస్య మీద కొట్లాడే పార్టీగా ఉంటుంది, కానీ వచ్చే ఎన్నికల తర్వాత మీ సమస్యలు పరిష్కరించే దాంట్లో ఈ పార్టీ ఉంటుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి నేను చెప్పాల్సి అక్కర్లేదు, మీ అందరికీ స్పష్టంగా తెలుసు. అనేక సంవత్సరాల పరిపాలన చేసింది అది. టీడీపీ పార్టీ అది ఇక్కడ లేని పార్టీ. ఇప్పుడు టీఆర్ఎస్ ఏందో మీ కళ్ళతో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ అందరూ అనుకుంటారు ఒక్కసారి మాత్రం భారతీయ జనతా పార్టీకి అధికారం ఇవ్వాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగుపడే తపన స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి మీరు అనుకున్నట్టుగా మేము కూడా గొప్పగా పనిచేసి మీరు మీ ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడంలో, విజయం సాధించడంలో మీ బిడ్డలుగా మేము పనిచేస్తామని, వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించడంలో మా వంతు, మీ ఆశీర్వాదంతో మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు.
ప్రాబ్లమ్స్ అన్ని.
అన్నీ ఉంటాయి.
రోడ్ల ప్రాబ్లం.
రోడ్ల ప్రాబ్లం కావచ్చు, మోరీల ప్రాబ్లం కావచ్చు, మీ భూములు ఆక్రమించుకునే ప్రాబ్లం కావచ్చు, దాదాగిరి కావచ్చు, పెన్షన్లు ఇయ్యమని చెప్పి బెదిరించేది కావచ్చు,
అదైతే కాదు, భూ ఆక్రమణ అయితే ఓకే.
అన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి సమస్యలు. చెప్తే ఉండవు కాదు కాబట్టి తప్పకుండా ఇంకొక 6 నెలలు, 8.5 సంవత్సరాలు మనం భరించినాం. ఇంకొక 6 నెలలు మనం భరిస్తే మంచి రోజులు మనకే వస్తాయి, మంచి రోజులు వస్తాయి తప్పకుండా.